తక్కువ జీతాలతో ఇంకెంతకాలం బతకాలి? వెంటనే తమకు జీతాలు పెంచాలని, దీర్ఘకాలికంగా ఉన్న తమ డిమాండ్లు, సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్ల సమ్మె నిర్వహిస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ రాష్ట్ర వైస్ ఉపాధ్యక్షులు సోమాదుల ఏసుబాబు, రాష్ట్ర సహాయ కార్యదర్శి బుంగా ఏషియా రాజు తెలిపారు. సోమవారం ఉదయం నగరంలో ఉద్యోగుల ప్రదర్శన నిర్వహించారు. అనంతరం నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద ధర్నా చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ నాయకులు ఏసుబాబు, ఏషియా రాజు మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఇంజనీరింగ్ కార్మికులు రాష్ట్రంలో చాలా దుర్లభమైన జీవితాన్ని గడుపుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం కనీస వేతనం చెల్లించకపోవడం వల్ల బతుకు భారంగా మారిందని అన్నారు. ప్రస్తుతం జీతం పదిహేను వేలు అయితే చేతికి వచ్చేది మాత్రం పదమూడు వేల ముప్పై ఏడు రూపాయలు మాత్రమే వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంటి అద్దెలు, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి. పిల్లల పై చదువులు, ఫీజులు కట్టాలి. ఈ జీతంతో ఎలా బతకాలి అని వారు ప్రశ్నించారు.
వీళ్ళందరూ ఈ సమ్మెలో మేము పాల్గొంటున్నాం. ఈ ఈ సోమవారం నుంచి స- సమ్మెలోకి పాల్గొనడం జరుగుతుంది. కావున మా- మా ప్రత్యేకమైన డిమాండ్లు ముఖ్యంగా తెలియపరుస్తున్నాం. మా ఈ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి మీ ఇంజనీర్ కార్మికులుగానే పనిచేస్తున్నాం. మాకు సాలీ సాలని జీతంతో కరువు భత్యంతో జీవితాన్ని సా- సా- సాగిస్తూ వస్తున్నాం. మా జీతం వచ్చి పదమూడు వేల ఎనిమిది ఎనభై ఏడు రూపాయలతోని మేము ఈ జీ- జీవనోపాధి చేస్తున్నాం. ఈ నిత్యావసర స్- ధరలు బట్టి ఈ జీతంతో మేము ఎలాగ బతకాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి విన్న విన్నపిస్తున్నాం. గత ఇరవై ఐదో తారీఖున సిడిఎం గారి దగ్గర మన సెక్రటరీ ప్రిన్సిపల్ ఆఫీసులోనే మీ ఇరవై ఐదో తారీఖు సమ్మె ఇచ్చాం. ఇప్పటి వరకు ప్రభుత్వం నుండి మాకు ఎటువంటి ఆ, స్పందన రాలేదు. కనుక మీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పదమూడు పదమూడు జిల్లాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మీ సమ్మెలోకి వెళ్ళడానికి మేము ని- నిర్ణయించాం. కానీ మేము బతకడానికి ఎలా బతకాలని చెప్పి ప్రభుత్వం కూడా మమ్మల్ని ఒక ఇదిగా చేద్దాం. మేము నిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు ప్రజలకు సేవ చేస్తున్నాం. నీ- నీళ్ళు నీళ్ళిచ్చి ఉదయాన్నే లెగ్గానే ఆరు గంటలకి నీళ్ళిచ్చి.